ఈ స్కూల్లో అన్ని సబ్జెక్ట్స్తో పాటు మా స్కూల్లో వొకేషనల్ అనేది కూడా ఒకటి ఉంది. ఈ వొకేషనల్ సబ్జెక్ట్ అనేది మాకు చాలా హెల్ప్ఫుల్గా ఉంది. ఈ వొకేషనల్ సబ్జెక్ట్ ఎలా అంటే మాకు ఏం ఎలక్ట్రానిక్స్, ఐర‌న్ బాక్స్ గురించి మేమైతే పోయినసారి అయితే ఐర‌న్ బాక్స్ గురించి అయితే చదివాం. ఐర‌న్ బాక్స్, ఎల్ఈడి బల్బ్ ఇట్లా. ఈసారి ఇంకా చాలా కొత్త కొత్తగా ఉండేటివి అయితే మాకు ఇంప్రూవ్మెంట్ చేసిళ్ళు. ఎల్ఈడి బల్బ్ ఎలా గ్లో చేయాలి, ఎలా ప్రిపరేషన్ చేయాలి, ఐర‌న్ బాక్స్ లోపల ఏమేమి ఉంటాయి, దాని పార్ట్స్, ఐర‌న్ బాక్స్ అంటే అది ఎట్లా హీట్ ప్రొవైడ్ అవుతుంది, ఎలా అది కంట్రోల్ చేసుకుంటుంది దాని హీట్, అది దాంట్లో ఇప్పుడు మేము ప్లగ్ పెట్టినాక ఎలా అవుతుంది, దాని పార్ట్స్ అన్నీ మేడం చెప్పిళ్ళు. మేము దాని ప్రకారం చేసినాం, అన్ని చేస్తే సక్సెస్ అయింది. మేము దాంట్లో ఇట్లా ఆన్ ఆఫ్ బటన్ పెట్టినాం. పెట్టినాక లోపల హీట్ ప్రొవైడ్ కావడానికి ఒక మిషన్ పెట్టినాం. అలాగే దాని తర్వాత దానికి కింద ప్లేట్ పెట్టినాం. దాని ద్వారా మాకు ఎలా హీట్ అనేది ఎలా ప్రొవైడ్ అవుతుందో దాని ద్వారా తెలుస్తుంది. ఎల్ఈడి బల్బ్ అనేది ఎలా గ్లో అవుతుంది, అలాగే దాని లోపల ఉండే పార్ట్స్, దాన్ని సాల్డరింగ్ చేయడం ఇలా నేర్చుకున్నాం.